ఈ కార్యక్రమంలో ఒక చిన్న బెణికేంటంటే, మన చందు ఈవెంట్స్ ప్రోగ్రాము మన తిరుమలేపల్లిలో ఇవ్వడం ఇది నాలుగోసారి వరుస క్రమంలో. నిజానికి ఈ గ్రామానికి అంటే మనకి చందు ఈవెంట్స్ బ్యానర్కి ఏదో ప్రత్యేకమైన అనుబంధం ఉందని నేను అనుకుంటున్నాను. కాబట్టి చందుకు మరొకసారి మన గ్రామ శివాలయం తరపున అభినందనలు తెలుపుకుంటున్నాను. ఇలాగే ఈ బంధం ముందు ముందు రోజుల్లో కూడా కొనసాగాలని మరీ మరీ కోరుచున్నాను.
ప్రతి సంవత్సరం ఆర్కెస్ట్రా చందు నాకు తెలిసి 3 సంవత్సరాలు దిగ్విజయంగా ప్రతి సంవత్సరం హ్యాపీగా నష్టం వచ్చినా కష్టం వచ్చినా సక్సెస్ చేసి వెళ్ళిపోతున్నాడు పాపం చందు. నష్టం వచ్చింది.
ఊరి పెద్దలకు కూడా, ఎందుకంటే మా చందు ఈవెంట్స్ అనేది మన తిరుమలపల్లిలో గత 3 ఇయర్స్, 4 ఇయర్స్గా, ఎస్, 4 సంవత్సరాలుగా చందు ఈవెంట్స్ అనేది మన ఊర్లో ప్రతి సంవత్సరం శివరాత్రికి ఈవెంట్ అనేది చేస్తూనే ఉన్నాం. అలాగే మరి పెద్దలు కూడా మాకు సహకరిస్తున్నారు ప్రత్యేకంగా. దానికి గట్టిగా చప్పట్లు పోయి హుషారుగా అందరూ కూడా. కమానండి. Yes, thank you, thank you, thank you so much for that. So అన్న, thank you so much అన్న. ఇలాగే మీ సహకారం మాకు ఉండాలి. అలాగే మేము కూడా మీ అందరినీ కూడా మెప్పించాలని కోరుకుంటున్నాం మా తరఫు నుంచి. Thank you so much అన్న. Thank you.
క్షమించండి, ఈ కార్యక్రమానికి డబ్బుల సేకరణ అనేది ఈ కాలం పెద్ద సమస్య కాదు, అది మీకు అందరికీ తెలిసిందే. కావాల్సిందల్లా మానవ సహకారం, అలాగే మనం వెచ్చిస్తున్న విలువైన కాలం. ఇక్కడ వస్తున్న ఈ చందు ఈవెంట్స్లో ఉన్న అందరు మెంబర్స్కి, అందరి పార్టిసిపెంట్స్ కూడా తిరుమలయపల్లి బండమ్మ గుడి తరపున మరొక మరో హార్దిక స్వాగతం, హార్దిక అభినందనలు తెలుపుకుంటూ ఈ కార్యక్రమంలో మన గ్రామానికి ముందు ముందు రోజుల్లో కూడా అనేక మార్లు విచ్చేయాలని చెప్పేసి నేను ఆశిస్తూ, కేవలం ఇది అమౌంట్ అయితే ఇది కాదు, జస్ట్ చందుకు మాకు ఉన్న ఆత్మీయత కొద్దీ, అనుబంధం కొద్దీ కేవలం ఒక 1000 రూపాయలు ఒక చిన్న అది కానుక అనుకోండి, ఏమన్నా అనుకోండి.
Thank you అన్న. గట్టిగా చప్పట్లండి హుషారుగా. Thank you, thank you so much sir.